మన శరీరంలో గుండె తరువాత కిడ్నీలను అత్యంత కీలకమైన అవయవాలుగా పరిగణిస్తాము. ఎందుకంటే మనం తినే ఆహారం జీర్ణమయ్యే క్రమంలో ఇవి మనకు చాలా సహాయపడతాయి. అసలు కిడ్నీలు అనేవి ఎలా పనిచేస్తాయి అనేదాని గురించి తెలుసుకుందాం. ఒకటి, రక్తాన్ని శుద్ధి చేయడం. కిడ్నీలు అనేవి ముఖ్యంగా రక్తాన్ని ఫిల్టర్ చేసి అందులోని వ్యర్థ పదార్థాలను, విష పదార్థాలను, అదనపు నీరును బయటకు తొలగిస్తాయి. అవి మూత్ర రూపంలో బయటకు పంపబడతాయి. రెండు, మూత్రాన్ని ఉత్పత్తి చేస్తుంది. కిడ్నీలు రోజుకి సుమారుగా నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయి. ఇందులో నుండే ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు లీటర్ల మూత్రాన్ని ఉత్పత్తి చేసి మూత్రనాళం ద్వారా బ్లాడర్కి పంపిస్తాయి. మూడు, ఎలక్ట్రోలైట్ సమతుల్యత అనగా సోడియం, పొటాషియం, కాల్షియం వంటి ఖనిజ లవణాల స్థాయిని నియంత్రించడం ద్వారా శరీరంలో సమతుల్యతను కాపాడతాయి. నాలుగు, రక్తపోటును నియంత్రిస్తుంది. కిడ్నీలు రెనిన్ అనే హార్మోన్ను ఉత్పత్తి చేస్తాయి. ఇది రక్తనాళాలను కుదించడం ద్వారా రక్తపోటు స్థాయిని నియంత్రించడంలో కిడ్నీలు సహాయపడతాయి. ఐదు, హార్మోన్స్ను ఉత్పత్తి చేస్తాయి. కిడ్నీలు ఎరిథ్రోపోయెటిన్ అనే హార్మోన్ను విడుదల చేస్తాయి. ఇది ఎర్ర రక్తకణాల ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. అలాగే విటమిన్ డిను సక్రియంగా మార్చి ఎముకల ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా పాత్ర పోషిస్తాయి. ఆరు, పీహెచ్ స్థాయి నియంత్రణ. రక్తంలో యాసిడ్ మరియు ఆల్కలీ స్థాయిని బ్యాలెన్స్ చేయడం ద్వారా పీహెచ్ అనగా పోటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ స్థాయిని సరిచేస్తాయి.